అదే సంఘము ఎవరి చేతిలో ఉంది? సంఘము ఎవరి చేతిలో ఉంది?
దేవుని
పరిశుద్ధాత్ముడి చేతిలో ఉంది. సంఘాన్ని నడిపించాల్సింది ఎవరు?
దైవజనుడు.
పరిశుద్ధాత్ముడు. వారికి లోపలికి వచ్చే వాళ్ళకి ఎరువేంటి? వాక్యం అది. అవునా కదా చెప్పండి?
అవును.
దీనికి కాపరి ఎవరు? యేసయ్య. ఫలాలు ఎవరికి ఇవ్వాలి మనం? దేవునికి. అవునా కదా చెప్పండి?
అవును.
అందుకన్నాడైనా ఆత్మ ఇచ్చే ఫలమేమనగా, ఆత్మానుసారం ఏ ఫలాన్ని కలిగి ఉంటారట?
ప్రేమ. ప్రేమ. ప్రేమ.
అమ్మా ఫస్ట్ ఇదే కనపడుతుంది, ప్రేమ కలిగి ఉంటారు అని.
ప్రేమ. అవును.
అవునా?
ఉంది.
ప్రేమ కలిగి ఉంటారు. ప్రేమను సంఘంలో చూడాలని దేవుడు కోరుకుంటే సంఘస్థులలో ప్రేమ అనేది ఉందా?
లేదు.
అర్థమవుతుందండి? సంఘస్థుల్లో, సంఘంలో ఉన్న బిడ్డలు ఏముండాలంట?
ప్రేమ ఉంది.
ప్రేమ. ఏ ప్రేమ ఉండాలి? దైవికమైన ప్రేమ ఉండాలి. అవునే కదండి?
అవును.
దైవికమైన ప్రేమ ఉందా?
లేదు.
దైవిక ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? దైవిక ప్రేమ ఎలా ఉంటుందో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు వారిని భూమి మీదకి పంపించి మనందరి కొరకు బలిచ్చారైనా, ఇచ్చారా చెప్పండి?
ఇచ్చారు. అలాగే తన కుమారుడు
ఎవరినిచ్చాడైనా? తన సొంత కుమారుణ్ణి మనకి బలి ఇవ్వడానికి ఆయన వెనుతిరగలేదు కాదండి.
బలియాగం. అవును. అవును.
మనల్ని దేవుడు అయ్యా నీ కొడుకుని ఇలా ఇమ్మన్నా ఏమన్నాడైనా? నీ మనస్సు నాకు ఆయన మన మనస్సు ఆయనకి ఇస్తే ప్రజెంటేషన్కి ఏమిస్తున్నాడు మనకైనా? గిఫ్ట్ ఏంటంట?
ఆత్మ
ఆయన రెండో కుమారుడుగున్న పరిశుద్ధాత్మను కూడా మనకి ఇస్తున్నాడు అక్కడ. అర్థమవుతుందండి? అర్థమవుతుందా?
అతను
మొట్టమొదటి దేవుడు మన కొరకు ఆలోచిస్తున్నారు. మన పాపాల నిమిత్తం యేసుక్రీస్తు ప్రభువారిని బలిచ్చారు. అంతేకాకుండా ఆయన రెండో కుమారుడుగా ఉన్న పరిశుద్ధాత్ముని కూడా మనకి ఇస్తున్నాడు.
ఇస్తున్నారు.
ఎందుకు ఇస్తున్నాడు? నడిపించడానికి. అవునా కదండి? నడిపించడానికి. నడుస్తూ మనకు రాదంటే రాదు. నడుస్తూ వస్తే, నడుస్తూ మనకు వస్తే ఏమంటే వయసు వచ్చిన ముసలులైపోయినా తప్పడలు ఎందుకు వస్తే చెప్పండి? తప్పడలు ఉన్నాయి లేదు చెప్పండి?
ఉన్నాయి.
నడవడమే రాని వాళ్ళు మనం.
ఆత్మీయత ఆత్మీయత అని సోదుకోరులు చెప్తామే తప్ప ఆత్మీయత అనే దానికి అర్థమే తెలియని వాళ్ళు మనం అందరము కూడా. అవునా కదా చెప్పండి? భక్తి భక్తి అనడమే తప్ప భక్తి అంటే ఏంటో ఎలా చేయాలో తెలియని వాళ్ళు మనం అందరం కూడా. యేసుక్రీస్తు ప్రభువారు వచ్చేంత వరకు కూడా భక్తి ఏంటో, దేవునికి ఎలాగా అణిగి మలిగి నడుచుకోవాలో, ఆయన చెప్పిన మాట ఎలాగా వినాలో, ఆయన మాట ప్రకారం ఎలా నడవాలో యేసయ్య వచ్చేంత వరకు కూడా ఎవరికి అర్థం అవ్వలేదండి.